నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ బెండకాయతో పచ్చి పులుసు అండి. రైస్లోకి అయితే చాలా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు బెండకాయ పులుసు లేదంటే బెండకాయ ఫ్రై కాకుండా ఇలా పచ్చి ఉల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి కాంబినేషన్, చింతపండు కాంబినేషన్తో బెండకాయ పచ్చి పులుసు రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. మరి అస్సలు మిస్ అవ్వకుండా ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరి ఇందులో ఇంగ్రీడియంట్స్ ఏమేసాను అనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. అయితే ఇక్కడ బెండకాయ పచ్చి పులుసు కోసం అండి, బెండకాయలు 5 వరకు తీసుకొని ఇలా 1 ఇంచ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులోకి ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి పెట్టినాను. దీంట్లోకి కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర, జీలకర్ర కొద్దిగా, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, చింతపండు వచ్చేసి కొద్దిగా నానబెట్టుకున్నాను 3 రెమ్మల వరకు. ఈ క్వాంటిటీకి అయితే ఈ చింతపండు సరిపోతుంది. అలాగే తాలింపు గింజలు తీసుకున్నాను. మరి ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నాను కొద్దిగా. ముందుగా నేను 2 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇందులోకి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇక్కడ ఎండుమిరపకాయలు నల్లగా వచ్చే వరకు అవసరం లేదండి, లో ఫ్లేమ్లో ఉంచి కొంచెం సేపు వేయించుకుంటే చాలు. చూడండి, కొంచెంగా కలర్ మారుతుంది ఇవి. ఒక నిమిషం పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఎండుమిరపకాయలన్నీ చక్కగా వేగిపోయినాయి. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి బెండకాయ ముక్కలు వేస్తున్నాను. బెండకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇక్కడ మూత పెట్టేసి వేయించుకుంటున్నాను. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఇంకొక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. 3/4 వరకు బెండకాయ ముక్కలు ఇక్కడ వేగిపోయినాయి. ఇంకొక 2-3 నిమిషాల పాటు ఇలా వేయించుకుంటున్నాను. 2-3 నిమిషాల తర్వాత మూత తీస్తున్నానండి. ఇంకా ఈ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను నేను. కొద్దిగా ఆరనిస్తున్నాను. ఇందులోనే తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు తాలింపు కోసం అయితే నేను 2 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను.
ఆయిల్ వేగిన వెంటనే తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు అలా కట్ చేసి తాలింపులో వేసేసుకుంటే మనం తినేటప్పుడు డైరెక్ట్గా కట్ చేసుకోవాల్సిన పని ఉండదండి. పెద్ద ఎండుమిరపకాయలు అయితే పక్కన పెట్టేస్తాం కదా, ఇలా చిన్నగా ఉంటే చక్కగా రైస్తో పాటుగా కలుపుకొని తినేసేయచ్చు. తాలింపు అంతా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇందులోనే కొంచెం పసుపు వేస్తున్నాను, కొన్ని కరివేపాకు రెమ్మలు. తాలింపు ఆపేసుకున్నాను, ఇంకా స్టవ్ ఆపేసేసాను. ఇక్కడైతే ఎండుమిరపకాయలన్నీ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇందులోనే కొద్దిగా నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలు, అలాగే జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా ఇంత మెత్తగా నలిపేస్తున్నాను. మీరు కావాలనుకుంటే మిక్సీ అయినా వేసేసుకోవచ్చు. మిక్సీ వేసేటట్లయితే బెండకాయ ముక్కల్ని కొంచెం కచ్చాబచ్చాగా గ్రైండ్ చేస్తే చాలు, ఒక్కసారి తిప్పుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెంగా నలిగిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసి కొద్దిగా నలుపుకుంటున్నాను. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత మనకి మెత్తగా అవసరం లేదు, మరీ బెండకాయ ముక్కలు కొంచెం ఉడికిపోయింది కాబట్టి ఇలా వస్తే చాలు. చూడండి, ఇలా ఉంటే ఏంటంటే బెండకాయ ముక్కలు మనకి మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులోకి నేను చింతపండు పులుసు వేసుకుంటున్నాను. దీంట్లోకి కొంచెం పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ కూడా తీసుకుంటున్నాను. వాటర్ తీసుకోబోయే ముందే ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాను. మీరు కొంచెం కావాలనుకుంటే సగం ఉల్లిపాయలు తాలింపులో ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవచ్చు. మిగిలిన సగం పచ్చివే వేస్తే పంటి కింద పడి టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఇందులోనే కొన్ని వరకు వాటర్ వేస్తున్నాను. పులుపుకి తగ్గట్టుగా వేసుకుంటున్నాను ఇక్కడ వాటర్ అయితే. ఇక్కడ సాల్ట్ వేయలేదండి ఇప్పటి వరకు, ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నాను రుచికి తగినట్లుగా. చూసారు కదా, రైస్లోకి అయితే చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి నేను తాలింపు కలిపేస్తున్నాను. తాలింపు అనేది మీ ఆప్షన్ మాత్రమే, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. బెండకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. మరి ఇలా ట్రై చేసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.